పుదీనా పులావ్. ఒక మిక్సర్ జార్లో ఒక కప్ పుదీనా లీవ్స్, 2-3 గ్రీన్ చిల్లీస్, ఒక 2 స్పూన్లు కర్డ్, ఒక 2 స్పూన్స్ నిమ్మరసం గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో హోర్ బిర్యానీ మసాలా యాడ్ చేసుకొని చిటపటలాడాక ఒక కప్పు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక table spoon ginger garlic paste కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిలో ఉప్పు, కారం, పసుపు, బిర్యానీ మసాలా, గరం మసాలా అన్నీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు 1 అవర్ నానబెట్టుకున్న 2 కప్స్ రైస్ యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని పుదీనా పేస్ట్ యాడ్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ స్లోగా రైస్ బ్రేక్ అవ్వకుండా మిక్స్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యాక 1కి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి హై ఫ్లేమ్లో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే అద్భుతం అంతే. ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని తినండి, ఎంత బాగుంటుందో, స్పైసీ స్పైసీగా. Must try recipe. Thanks for watching.